హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజు కొంచెం స్పెషల్ వీడియో అనమాట. ఛానల్లో మా హస్బెండ్ అయితే మటన్ దమ్ బిర్యానీ చేస్తున్నారు. సో రెసిపీ అయితే షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని వాష్ చేసుకున్న మటన్ అంతా అందులో వేసేసుకున్నారు. తర్వాత దానిలో ఉప్పు పసుపు వేసి కొంచెం అయితే వేయించుతున్నారు. నేను ఆల్రెడీ ముందుగా చెప్పినట్టు ఇది దమ్ బిర్యానీ కాబట్టి పీసెస్ అనేవి కొంచెం పెద్దవి తీసుకొచ్చారనమాట. మీరు కావాలి అంటే కొంచెం చిన్నవి కూడా తీసుకోవచ్చు. సో ఇది కొంచెం వేగిపోయిన తర్వాత ఆయిల్లో చక్కగా దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా వేయించేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పెట్టేసి విజిల్ పెట్టేస్తే ఏంటంటే మటన్ చక్కగా ఉడికిపోతుంది. చికెన్ లాగా డైరెక్ట్ దమ్లో మటన్ ఉడకాలి అంటే ఉడకదు కదా. సో అలాగే మనం డైరెక్ట్ పెడితే మనకి మసాలా కూడా చాలా తక్కువ పడుతుందంట. బట్ ఇలా చేస్తే మసాలా అనేది చాలా బాగా పడుతుందంట ముక్కకి. యూజువల్గా మా ఇంట్లో దమ్ బిర్యానీలన్నీ మా హస్బెండ్ చేస్తారు, నేను చాలా తక్కువ చేస్తాను. అంటే వేరే రకాల బిర్యానీలు కానీ పులావ్స్ కానీ వన్ పాట్ రెసిపీస్ కానీ నేను చేస్తాను కానీ బట్ దమ్ మాత్రం మా హస్బెండ్ బాగా చేస్తారు, వంట బాగా చేస్తారు, నాన్ వెజ్ పర్టికులర్గా బాగా చేస్తారనమాట. ఇక్కడ చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి చక్కగా అయితే వేయించేసుకుంటున్నాము. యాక్చువల్గా ఈ వీడియో రా అండ్ అన్ఫిల్టర్డ్గా ఉండాలి అని చెప్పేసి రికార్డ్ చేసాం అనమాట. వాయిస్ కూడా విత్ వాయిసెస్ మైక్ పెట్టుకుని. బట్ ఎందుకో అప్లోడ్ చేసినప్పుడు అంత అంటే ధైర్యం సరిపోలేదు, మళ్ళీ ఏమైనా కామెంట్స్ వస్తాయేమో అలా భయం వేసింది. అలా చేయమంటారా, రా అండ్ అన్ఫిల్టర్డ్గా వీడియోస్ చేయమంటారా? చేయమంటే కనుక కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి అలా ప్లాన్ చేస్తాము. సో ఇక్కడ చూసారు కదా, మటన్లోంచి వాటర్ రావడం అయితే స్టార్ట్ అయింది. కొన్ని వాటర్ యాడ్ చేసేసి చక్కగా విజిల్ అయితే పెట్టేశారనమాట. మా ముక్క పెద్దగా ఉంది కాబట్టి మేము ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టాము. మీరు ముక్కను బట్టి అంటే మాంసం లేతగా ఉందా ముదురుగా ఉందా అన్న కాన్సెప్ట్ ఉంటుంది కదా, దాన్ని బట్టి అయితే విజిల్స్ పెట్టుకోవచ్చు. తర్వాత ఏదైతే గిన్నెలో దమ్ చేయాలి అనుకున్నామో ఆ గిన్నె తీసుకొని ఇందులో అయితే ముందు పెరుగు యాడ్ చేసుకుంటున్నాము. సో పెరుగు ఏంటంటే టెండర్నెస్ ఇస్తుంది కదా మటన్కి, దాని గురించి. ఇందులో ఇప్పుడు హోల్ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా, మటన్ మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ యాడ్ చేసేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకుని కొంచెం లెమన్ జ్యూస్ కూడా టెండర్ అవటానికి ఇవన్నీ యాడ్ చేసేసుకొని చక్కగా ఈ పెరుగులో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవటమే. దమ్ బిర్యానీ మనం బయట తిన్నప్పుడు కానీ లేకపోతే కొన్ని వీడియోస్లో చూసినప్పుడు అమ్మో దమ్ బిర్యానీ అనిపిస్తుంది. బట్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలామంది చాలా సింపుల్గా కూడా చేసే రెసిపీస్ అనేవి చూపిస్తూ ఉంటారు. మా హస్బెండ్ కూడా హైఫైగా ఏమి ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. యూజువల్గా నేను మటన్ చాలా తక్కువ తింటాను కాబట్టి నాకు అంత ఇదిగా ఉండదు కానీ బట్ తను చికెన్ చేస్తే మాత్రం చాలా బాగా చేస్తారు. నేను మిగిలిన కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ దాన్ని ఓవెన్లో పెట్టేసి అలా వన్ డే మొత్తం నెక్స్ట్ డే హాఫ్ డే కూడా మిగిలితే తింటూ ఉంటాం అనమాట.
ఇక్కడ మేము వన్ కేజీ మటన్ తీసుకున్నాము, అలాగే వన్ కేజీ రైస్ కూడా తీసుకున్నాము. సో క్వాంటిటీలు ఎప్పుడూ మన ఇష్టమే, ఒకరు చెప్పినట్టు ఫాలో అవ్వాలంటే మనకు అవ్వదు కదా. ఇంకా ఇక్కడైతే నేను ఆల్రెడీ కొత్తిమీర, పుదీనా కట్ చేసేసి సన్నగా వాష్ చేసేసి అయితే ఇచ్చేసాను, అది కూడా యాడ్ చేసేస్తున్నారు. సో ఇక్కడ వరకు మ్యాక్సిమం పీపుల్ సేమ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మనకి డ్రై స్పైసెస్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేస్తున్నారు. చాలా మంది ఓన్లీ రైస్లోనే యాడ్ చేస్తారు కదా, బట్ ఇక్కడ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటాయంట. అంతకన్నా ముందు ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నారు. మనకి పులావ్స్లో కానీ నార్మల్ వన్ పాట్ రెసిపీస్లో కానీ ఫ్రైడ్ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ అంత అవసరం ఉండదు కానీ, బట్ మనం ఎప్పుడైతే దమ్కి వెళ్ళిపోతామో ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి నీడెడ్ అనమాట. ఇది యాక్చువల్గా నార్మల్ మసాలా, మనం డబల్ మసాలా చేసుకోవాలి అంటే ఇవన్నీ వాటికి రెండింతలు వేసుకోవాలన్నమాట. ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి ఎక్కువ పడతాయి డబల్ మసాలా. సో ఈరోజు మాకు శ్రీకర్ కూడా ఇంట్లో ఉన్నాడు కాబట్టి తను కూడా తినాలి అని చెప్పి నార్మల్ మసాలా లాగా వేసి అయితే చేస్తున్నాము. చికెన్ మాత్రం డబుల్ మసాలా అయితేనే బాగుంటది నాకు తెలిసి. అంటే కొంచెం కర్డ్ ఎక్కువ వేసుకుని, ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువ వేసుకుని, డ్రై స్పైసెస్ అన్ని ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటది. ఇక్కడ చెక్క, లవంగం, ఆకు, ఇలాచి అవి కూడా అన్ని వేసేసి కలిపేస్తున్నారు. ఈలోపు మేము అనుకున్న విజిల్స్ కూడా వచ్చేసాయి. నాకు గుర్తున్నంత వరకు త్రీ కానీ ఫోర్ కానీ విజిల్స్ వేయించాము. మీకు మటన్ తెలుస్తుంది కదా ఉడికిందా లేదా అని చెప్పి. సో ఇక్కడైతే ముక్క మంచిగా ఉడికిపోయింది, మాకు ఇది చాలా అనిపించింది అనమాట. వాటర్ మరీ ఎక్కువ ఉన్నాయి అంటే వాటర్ తీసేయండి, లేదు కొంచెమే ఉన్నాయి పర్వాలేదు అనుకుంటే వాటర్తో సహా వేసేసుకోవచ్చు అంట. సో చికెన్కి అయితే మనం ముందు ఉడికిస్తే ఇంత వాటర్ వేయం కదా, సో అంత వాటర్ ఉండదు. బట్ మటన్ కాబట్టి మనం కొంచెం ఎక్కువ వాటర్ వేసి ఇలా కుక్ చేస్తాం కాబట్టి చూసుకోండి, మరీ ఎక్కువగా ఉంటే పక్కకు తీసేయండి. సో ఇన్ని ఉన్నాయి కాబట్టి మా హస్బెండ్ ఇవి పడతాయి అన్నారు, ఎందుకంటే ముక్క కూడా ఇంకొంచెం ఉడకాలి, దమ్లో ఈ వాటర్లో ఉడికితే చాలా బాగుంటది అని అయితే తను చెప్పారనమాట. ఇది ప్రాపర్గా తన రెసిపీ అనమాట. తను కోల్కతాలో ఉన్నప్పుడు వంట నేర్చుకున్నారు అప్పుడు బిర్యానీలు. సో మీకు మాకు అప్పుడు కొన్ని రోజులు వేరే బిర్యానీ షాప్లో పార్ట్నర్షిప్ కూడా ఉండేది అక్కడ బిజినెస్ చేసినప్పుడు. సో అక్కడ నేర్చుకున్నారనమాట ఆయన. ఇంకా తర్వాత ఇదంతా ఈ మ్యారినేట్ అయిన తర్వాత కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత వేడి నూనె, మనకంటే రైస్కి కూరకి ఎంత క్వాంటిటీలో ఆయిల్ పడుతుంది అనుకుంటామో అది గోరువెచ్చగా వేడి చేసేసి ఆయిల్ అయితే ఇందులో వేసేస్తున్నారనమాట. సో కలిపేటప్పుడు మిక్స్ చేసేటప్పుడు జాగ్రత్త, చేయి కాలుతుంది కదా. సో మీకు ఇది ఫ్రెష్ ఆయిల్ని ఒకసారి కాగబెట్టేసుకుంటే బెటర్. అంటే ఆల్రెడీ కాగిన నూనె అంటే మనం ఫ్రై చేసిన ఆయిల్ అట్లా కాకుండా ఫ్రెష్దే ఒకసారి గిన్నెలో వేసి కాసేసి అది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందంట. సో ఇదైతే మనకి బేస్ రెడీ అయిపోయిందనమాట. ఇంకా రైస్ ఉడికించుకుంటే రైస్ని దీని మీద వేసేయటమే. మనం ఎలాగో వన్ కేజీ తీసుకున్నాం కాబట్టి లేయర్డ్గా ఏం వేయట్లేదు, ఎక్కువగా తీసుకుంటే లేయర్డ్గా వేయచ్చు. బట్ ఇది మనకి ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంది కాబట్టి ఒక్క లేయర్ వేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే రైస్ ఎలా చేస్తున్నారో చూద్దాము. ఈ గిన్నె నిండా వాటర్ తీసేసుకున్నారు. ఇందులో అయితే ముందు గీ వేస్తున్నారు. అప్పటికే వాటర్ అనేది రోలింగ్ బాయిల్ వచ్చేసింది, చూసారు కదా మీరు. ఇంకా ఇప్పుడు ఇందులో ముందైతే సాల్ట్ వేసుకోవాలి.
ఇక్కడైతే క్లిప్ మిస్ అయింది సాల్ట్ వేయటం, అందుకే ముందే చెప్తున్నాను. తర్వాత మనకి గరం మసాలా డ్రై స్పైసెస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే యాడ్ చేసుకుంటున్నారనమాట. అంటే లైక్ లవంగం, చెక్క, షాజీరా, పువ్వు, ఇలాగా అన్ని బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని వాటర్ మసలాలి అంటారు కదా, అలా వచ్చిన తర్వాత బియ్యం వేసేసి సెవెంటీ పర్సెంట్ అయితే బియ్యం కుక్ అయిన తర్వాత ఆ బియ్యాన్ని తీసి ఈ బిర్యానీ మీద లేయర్ అయితే వేసేస్తున్నారు. సో మీరు ఎక్కువ బియ్యం వండాలి అని అనుకుంటే ఈ మటన్ని ఒక టూ త్రీ పార్ట్స్గా చేసి బియ్యం పైన మళ్ళీ వేసి మళ్ళీ బియ్యం వేసి అలా వేసుకుంటాం కదా, లేయర్ అలా వేసుకోవచ్చు. మనం కొంచెం క్వాంటిటీయే కాబట్టి ఇలా అయితే వేసేస్తున్నాం అనమాట. సాల్ట్ అయితే జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి, అంటే మటన్లో ఎంత ఉంది, రైస్లో ఎంత ఉంది అని చెప్పేసి. కొంచెం అటు ఇటు అయినా కూడా బిర్యానీ అనేది ఇదైపోతుంది. బట్ కారం మసాలా ఎక్కువైతే మనం ఏ పెరుగు చట్నీ వేసుకుని మేనేజ్ చేయొచ్చు, కానీ ఉప్పు తక్కువైనా మేనేజ్ చేయలేము, ఉప్పు ఎక్కువైనా మేనేజ్ చేయలేము. కాబట్టి ఉప్పు అనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. అంటే లైక్ ఈ బిర్యానీ రిలేటెడ్ ఏమైనా మనం వండుతున్నప్పుడు. సో ఇక్కడ చూసారు కదా, రైస్ అంతా వేసేసారు. ఇప్పుడు దీనిపైన మీకు కావాలి అనుకుంటే కలర్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వాటర్లో కొంచెం పసుపు మిక్స్ చేసి అది కూడా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. బట్ ఈరోజు మేము ఏమీ వేయట్లేదు అనమాట. పైన గరం మసాలా, బిర్యానీ మసాలా అయితే కొంచెం చల్లుతున్నారు. దాని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ మెయిన్ కాబట్టి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తారు. మీకు కావాలి అంటే జీడిపప్పు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే బిర్యానీ మసాలా, గరం మసాలా, మటన్ మసాలా అయితే చల్లారు. మీకు ఇన్ని మసాలాలు అవసరం లేదు అనుకుంటే ఏదైనా ఒక్క మసాలా చల్లుకోవచ్చు, ఏమీ చల్లకపోయినా కూడా ఓకే. బట్ ఇలా ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో బిర్యానీ అనగానే మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఫస్ట్ వచ్చేసి ఎప్పుడైనా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి మెయిన్. మేమైతే ఎక్కువే యూస్ చేస్తాము. శ్రీకర్కి బాగా నచ్చుతుంది అనమాట తింటున్నప్పుడు ఆ ఫ్రైడ్ ఆనియన్స్తో తింటే. సో ఇంకా చూసారు కదా, ఇక్కడ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసిన తర్వాత గీ వేసేస్తున్నాం అనమాట చుట్టూ. అలాగే మనకి జీడిపప్పు కూడా వేయించారు పక్కన, ఆ జీడిపప్పు కూడా వేస్తున్నారు. యాక్చువల్గా వేయించక్కర్లేదు, డైరెక్ట్గా వేసేయండి అని చెప్పాను నేను. లేదు లేదు వేయిస్తేనే బాగుంటుందని చెప్పారు మా హస్బెండ్ అనమాట. ఇంకా నెయ్యి జీడిపప్పు కలిపి అయితే వేసేస్తున్నారు. తర్వాత మనకి బియ్యం ఉడికిన వాటర్ ఉంటుంది కదా, రైస్ వాటర్, అదైతే కొంచెం యాడ్ చేస్తున్నారు. ఇది చూసేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ కింద మటన్లో వాటర్ ఉంది కదా, దాన్ని బట్టి. ఇంకా తర్వాత అంతా రెడీ అయిపోయింది, మూత పెట్టేసి దమ్ పెట్టేసుకోవటమే. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు టైం ఉన్నప్పుడు హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. సో చూసారు కదా, ఇక్కడైతే నేను ఇంకా దమ్ పెట్టేసి దాని మీద ఏదైనా బరువు పెట్టాలి కదా, మా దగ్గర ఇట్లా చిన్న రోల్ ఉందన్నమాట, అదైతే పెట్టేస్తున్నాము. మీ దగ్గర ఏ వెయిట్ ఉన్నా పెట్టుకోవచ్చు, లేదు అంటే చుట్టూ క్లాత్ కానీ మైదా పిండి కానీ పెట్టి అట్లా చేయొచ్చు అనమాట.
సో మేము యూజువల్గా అదంతా చాలా తక్కువ చేస్తాము. ఇలా ఏదైనా బరువు పెట్టేస్తాం అనమాట. అప్పటికి ఏదైనా బరువు అవైలబుల్ లేదనుకోండి, ఆల్రెడీ బియ్యం కడిగిన వాటర్తో అది ఉంటుంది కదా, ఆ వాటర్ అయినా పెట్టేస్తాము, అదైనా బరువు సరిపోతుంది. సో ఇంకా ఇక్కడ మేము సిమ్లో పెట్టేసి ఫార్టీ మినిట్స్ వరకు అయితే దమ్ చేసాము. అంటే మటన్ కదా ఉడకడానికి టైం తీసుకుంటుంది అని చెప్పేసి. సో ఇక్కడ చూసారా మీరు, చక్కగా దమ్ అయితే రెడీ అయిపోయింది. క్లిప్ ట్రాన్సిషన్ జరగలేదు, అంటే మూతకి మూత తీయడానికి నేను ఎంతో గ్యాప్ ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ మీకు క్లియర్గా అర్థం అవ్వకపోయి ఉండొచ్చు. బట్ మేమైతే ఫార్టీ మినిట్స్ దమ్ చేసామన్నమాట. ఇలాగా కాకుండా వీడియోస్ రాగా అన్ఫిల్టర్డ్గా చేయమంటారా నెక్స్ట్ టైం ఏదైనా మా హస్బెండ్ వంట చేసినప్పుడు? అలా చేయమంటే కనుక కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాము. మేము ఈ వీడియో చేసేటప్పుడు ఇద్దరం మైక్స్ పెట్టుకుని చాలా ఇదిగా ట్రై చేసాం కానీ బట్ నాకు ఎందుకో అంటే రిసీవ్ చేసుకుంటారా లేదా అన్న ఫీలింగ్ అయితే ఉండిపోయింది, అందుకే యాడ్ చేయలేదు. సో టాడా, మటన్ బిర్యానీ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా బిర్యానీ పెట్టేసుకుని చల్ల చల్లగా ప్లేట్లో రైతా వేసేసుకుని తినేయటమే. నేనైతే మామూలుగా కట్టా చేసేదాన్ని, బట్ ఈరోజు కిచెన్ అంతా తనే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కాబట్టి నేను జస్ట్ పై పైన పనులు మాత్రమే చేసి ఇచ్చాను అనమాట. అంటే కట్ చేయటం కానీ వాష్ చేయటం కానీ ఇలాంటివి మాత్రమే చేశాను. సో మాది మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. హోప్ ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు రెసిపీ నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఏంటంటే చాలా మందికి వీడియో అనేది రికమెండ్ అవుతుంది. అప్పుడు నాకు వీడియోస్ చేయడానికి మళ్ళీ ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా మందికి రికమెండ్ అయితే వ్యూస్ వస్తాయి కదా ఆబ్వియస్లీ, అప్పుడు కూడా మంచి మంచి వీడియోలు చేయాలి అన్న థాట్స్ అయితే నాకు వస్తూ ఉంటాయి. చూసారా, మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీ హస్బెండ్స్ కిచెన్లో మీకు హెల్ప్ చేస్తారా, లేకపోతే వంట చేసేటప్పుడు మీకు ఏమైనా వంట చేసి పెడతారా, కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు అప్పుడప్పుడు మా హస్బెండ్కి వంట వచ్చినందుకు చాలా ప్రౌడ్గా ఉంటుంది. అప్పుడప్పుడు బాబోయ్ అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే క్రిటిసైజ్ చేస్తారు కదా మనం వండినప్పుడు. అందుకని ఎవ్రీ టైం క్రిటిసైజ్ చేయరు కానీ బట్ మా హస్బెండ్ టేస్ట్లు అన్ని పర్ఫెక్ట్గా చెప్తారనమాట, ఇందులో ఏది తగ్గింది ఏది పెరిగింది అని. ఎప్పుడైనా ఇంత కష్టపడి వండాను అని అనుకున్నప్పుడు, ఎప్పుడైనా కొంచెం అటు ఇటు అయినప్పుడు మ్యాక్సిమం చెప్పరు, బట్ నేనే కెలుకుతానమాట, ఏం ఏమైంది ఇది ఎలా ఉంది ఎలా ఉంది అని. సో అలాంటప్పుడు ఏమన్నా చెప్పినప్పుడు అంట వంట వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అని. బట్ ఇలాంటప్పుడు అమ్మయ్య ఈ రోజు నేనేం కిచెన్లో చేయక్కర్లేదు అని ఫీల్ అవుతా. కానీ ఫుడ్ తిని కిచెన్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఆయన గిన్నెలన్నీ చూసి, నువ్వు నాకు రెస్ట్ ఇచ్చినా పెద్ద ఫరక్ ఏం పడదు, ఇప్పుడు నేను ఈ గిన్నెలన్నీ తోముకోవాలి కదా, తోముకునే లోపు నాకు వంట చేసిన దాంతో సమానం అయిపోద్ది అని చెప్పి కామెంట్ కూడా చేస్తాను. సో నీకు హెల్ప్ చేసినా కూడా కష్టంగానే ఉంది అని అంటారు మా హస్బెండ్. ఇంకా ఇక్కడైతే ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకొని ఇంకా డైరెక్ట్గా భోజనం అయితే చేసేస్తున్నాము. సో ఆ రోజు మా హస్బెండ్కి వర్క్ కూడా ఉంది, నిజానికి వర్క్ చేస్తూ కూడా ఫుడ్ అనేది ప్రిపేర్ చేశారనమాట వెన్స్డే. నేను సండే చేసుకుందామంటే లేదు లేదు నేను ఈ రోజు చేస్తాను, నాకు ఇంట్రెస్ట్గా ఉంది అని చెప్పి. సో ఆయనకు ఒక్కొక్కసారి నిద్ర లేచేసరికి ఇంట్రెస్ట్ వస్తుంది ఈ రోజు నేను వంట చేస్తా అని చెప్తారు సడన్గా. తీరా నేను అన్ని వడ్డించేసిన తర్వాత ఆయనకు మీటింగ్ వచ్చింది. సో మీటింగ్ జాయిన్ అవ్వడానికి వెళ్ళారు. ఇంకా తర్వాత వచ్చేసరికి ముగ్గురం కూడా ఫుడ్ అనేది వడ్డించేసుకుని చక్కగా తినేస్తున్నాము. ముక్క అయితే చాలా బాగా ఉడికింది. మటన్ బయట నేను చాలా తక్కువ తింటాను, ఎప్పుడైనా ఇంట్లో మా హస్బెండ్ చేసినప్పుడే తింటాను అనమాట. కీమా అయితే నాకు బాగానే వండడం వచ్చు, కీమా వండుతాను. మటన్ కర్రీ కూడా నేను చాలా తక్కువ చేస్తాను. అంటే చికెన్ చేసిన రకాలుగా నాకు మటన్ చేయడం రాదు. అది ఎందుకంటే పర్సనల్గా నాకు అంత తినను కాబట్టో ఏమో తెలీదు, ఎక్కువ వండను. సో ఫైనల్గా అయితే ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు, అక్కడ డిఎం చేయొచ్చు, హ్యాపీగా అక్కడ అనేది మాట్లాడుకోవచ్చు అనమాట. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Tata.